టైటిల్ అట్ట పెట్టచ్చా ప్రసన్న? ఆ?
డోలా వేసుకునేనా?
వేసుకో.
లేదులే, వస్తే ఆపేస్తా.
నేనేం అనట్లేదయ్యా, ఉంచుకో.
కాసేపు నుంచి తుఫాన్ అంటున్నారు, దానివల్లేమో మరి జనాలందరూ ఆందోళనలో ఉన్నట్టు. బిగ్ బాస్ కాదు పాడు, తుఫాన్ ప్రభావం మన లైవ్ డల్ అవ్వటానికి కారణం.
తొక్కేం కాదు.
రండి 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 దయచేయండి. సాయి తేజ్ అయిపోయింది బిగ్ బాస్ చూసా. రమ్య రమ్య ఎలిమినేషన్ రాత్రి అనుకున్నాం కదా లైవ్లో, అన్నారు కదా మన కాదర్ గారు ఎవరు అన్నారు, అలాగే జరిగింది. మొత్తానికి రమ్య ఎలిమినేట్ అయింది. ఆ అమ్మాయి కూడా సంతోషంగానే వెళ్ళిందిలే, ఎందుకంటే చిన్న అమ్మాయి కదా, ఎక్కువ ఎక్కువ వారాలు ఉండలేరు అనుకుంటా వాళ్ళు. వాళ్ళకి చాలు ఇంకా పబ్లిసిటీ, వాళ్ళ వ్యాపారానికి వాళ్ళ బిజినెస్కి ఆ మాత్రం చాలు పబ్లిసిటీ. రెండు వారాలు మూడు వారాలు ఉన్నట్టుంది. హాయ్ బాబాయ్ గారు, భోజనం చేశారా? చేసామమ్మా, చపాతి తిన్నాను సాయంత్రం. మీరు తిన్నారా? మీరు ఎవరికి సపోర్ట్ అంకుల్ సెన్సేషన్లో? నేను ఎవరికి సపోర్ట్ లేదు, నేను ఎవరిని సపోర్ట్ చేయట్లే. నాకు నాగార్జున గారు వచ్చినప్పుడు మాత్రమే ఆ షో ఇంట్రెస్ట్ చూస్తా ఎలిమినేషన్ టైంలో, అంతేగాని మిగతా రోజుల్లో నేను చూడను పెద్దగా. నాగార్జున గారు ఏంటంటే మాట్లాడే విధానం యాంకరింగ్ బాగుంటుంది. తిన్నాను బాబాయ్ గారు, ఎగ్ బిర్యానీ. ఎగ్ బిర్యానీ గుడ్.
ఇందాక సాయితే చెప్పింది నిజమే. పది దాటితే బిగ్ బాస్ అయిపోతే వస్తా లైవ్కి. నవ్వుతా బైక్ బయటికి వెళ్ళిన అమ్మాయి అమ్మాయి నాకు తెలిసి బిగ్ బాస్ షోలో సంతోషంగా. ఆల్రెడీ పోవాలని రెడీ అయినట్టుంది నాకు తెలిసి.
నా దాంట్లో ఏం అడగట్లేదు. అదే నేను అది నొప్పి చూస్తే ఏం అడగట్లేదు, డబ్బులు సెండ్ అవుతుంది.
దేనికి? సూపర్ చాట్కా? ఏం అడగట్లే? కావట్లేదు, నొక్కు చూడు కావాలంటే. ఐడి అడిగిద్ది.
అంత సీన్ లేదు.
ఫోన్పే కాడికి పోయిన తర్వాత ఐడి అడిగిద్దమ్మా. అయితే బెస్ట్ అంకుల్, లేకపోతే కోపం వచ్చి ఆపేస్తే క్యాండిడేట్ ప్లాన్ పైన.
ఇది కదా,
అంతవరకు అంతా ఓకే అయిద్ది. ఆ అమౌంట్ పడేటప్పుడు ఐడి అడిగిద్ది. ఏమొచ్చింది చూడు, కంటిన్యూ నొక్కు
ఇది రకాల
నొక్కు. డైలీ బిగ్ బాస్ చూస్తా నేను. నొక్కు నొక్కు, అర్థమైంది. వచ్చిందా? ఎంత? ఇరవై రూపాయల? నొక్కు చెప్తా. నీకు వచ్చింది, నాకెందుకు రావట్లేదు అది?
చూద్దాం.
Covering by hi, good evening. Dinner చేశారా? ఏది వస్తలే చూద్దాం. నాకెందుకు రావట్లేదు నీకు నొక్కుదామంటే అది? రాలేదా? ఇవే ఎక్కడ పోయి ఎవరికి పోయిన చూడు డబ్బులు ఇక్కడ రాలేదు తల్లా.
ఇక్కడ రోజు పర్లేదు.
ఓకే నొక్కు. కవరింగ్స్ బాయ్ కట్టేని డబ్బులు. ఇది దేనికో పోయినా అదే తెలియకుండా నొక్కితే అట్ట వచ్చిందిలే. ఓకే ఓకే, నాకెందుకు రావట్లేదు? నిజం నాకు రావట్లేదు, నేను ప్రయత్నం చేసా. ఆమె అడిగితే కసురుకుంటుంది. నేను చూస్తాను రేపు నీ దాని ప్రకారం చూస్తాను.
నేను అంటే ట్రై చేసిన వర్క్
మన స్టిక్కర్లు మనమే కొట్టుకుంటే
కాదు కాదు అంటే చూద్దామని చెప్పేసి కొట్టినా నేను అంతే.
అంతే. నాకు నేను మొన్న ప్రయత్నం చేసి నీకు కొడదామని
వద్దొద్దు.
రాలా. లైకులు ఇవ్వండి.
లైక్ చేయండి అందరూ. లైక్ ముగ్గురే చేశారు. Craving boy, craving boy, craving boy. Big Boss నేను ఎవరు సపోర్ట్ చేయనట్టు చేస్తే ఎమోషన్ వస్తుంది మనకి, బీపీ వస్తుంది. మామూలుగా షోలాగా చూడాలి అంతే. అంతకుముందు అదే పనికి ఓటింగ్ నొక్కడం అవన్నీ చేశాం కానీ పట్టుదలకు బీపీ రేజ్ అయింది నాకు ఒక టైంలో. అందుకని అప్పటి నుంచి ఆ షో షో చూడటం లేదు నేను. ఆ శివాజీ గారు ఉన్నప్పుడు చూశాను. అంతకుముందు కౌశల్ గీతామాధురి ఉన్నప్పుడు అప్పుడు బాగా ఎమోషనల్గా వస్తుంది. లైక్ డన్, thank you అమ్మా సంజయ్. నాకేందో భాషను ఎంచుకోండి, అది ఎంచుకోండి, ఇది ఎంచుకోండి అని వచ్చింది.
ఏమన్నా తెలీదు.
అయ్యే అవన్నీ ఎంచుకోమని వస్తుంది ఏందో నాకు అర్థం కాలే.
ఏముండదంట.
అవి వచ్చినాయి నాకు అట్నే. టీ తాగారు అంకుల్? తాగాము సాయి తేజ్. ఇప్పుడు అంతా బాగుండటం లేదు బాబాయ్ గారు బిగ్ బాస్ విసుగు వస్తుంది.
బాగుంటలేదు బాబు బాబాయ్ గారు.
అదే అసలు ఇష్టం కావట్లా. నేను ఇప్పుడు ఈరోజు ఎలిమినేషన్ డే కాబట్టి చూసా. ఇందాక లైవ్ పెడితే ఎవరు రాకపోతే లైవ్ ఆపి షో చేసి మళ్ళీ లైవ్ పెట్టా. గీత బిజీ లాగా ఉంది అంకుల్ ఈరోజు చెప్పిందిగా గీత ఎక్కడికి వెళ్తాను ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీ అంక అన్నగా నేను మా ఊరికి వెళ్తానని చెప్పింది కదా. ఎగ్జామ్స్ అన్నా ఏదో చెప్పింది, వాళ్ళ ఊరికి వెళ్తానని చెప్పిందిగా. అంకుల్ ఏంటి ఈ టైంలో లైవ్ పెట్టారు? ఇందాక లైవ్ సక్సెస్ కాలేదు కదా. Last and diamond Bigg Boss అయిపోయింది కాబట్టి చూద్దాం. బిగ్ బాస్ లైక్ కొట్టు.
లైక్ కొట్టు డైమండ్, లైక్ కొట్టు.
బిగ్ బాస్ వల్ల లైవ్ నాకు ఎవరు రాలేదని డౌట్ వచ్చి లైవ్ ఆపేసి బిగ్ బాస్ చూసి లైవ్ పెట్టా. గీతా మాధురి ఎక్కడ బాబాయ్ గారు? అదే మూడో ఇరవై తొమ్మిది తేదీ దాకా రానని చెప్పిందమ్మ, రాత్రి చెప్పింది.
మూడు రోజులు రానని చెప్పింది.
మూడు రోజులు రానని చెప్పింది. ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీ అన్నగారు అనగా బిజీగా ఉంటానని చెప్పింది, ఊరికి వెళ్తుందంట.
ఆ రానన్న గారు బిజీగా ఉంటాను, టేక్ కేర్ అన్న గారు అని చెప్పుద్ది.
టాబ్లెట్ వేసుకుంటా ఏంటిది?
ఏం ట్యాబ్లెట్? నీరు ట్యాబ్లెట్ వేసుకో.
వేసుకుంటే వేసుకుంటే తిరగరకంగా
అయినా తప్పదు, వేసుకో.
వేసుకుంటే వేసుకుంటే
నీరు రక్తం తక్కువైతే నీరు వస్తుంది. ఒళ్ళు వచ్చిన వాళ్ళు కూర్చున్నా నుంచొని నడిచిన హెవీగా ఒళ్ళు వస్తుంది.
అది మెంతి పొడి తింటే కొంచెం పొట్ట తగ్గుద్దంట, పెరుగులు వేసుకుని తింటున్నాను ఈ మధ్య.
తిని ఆ పని చేయి.
అమ్మయ్య హ్యాపీ.
అమ్మాయి హ్యాపీ. గీతా మదర్ రాకపోతే హ్యాపీ. పెరుగుతున్నారు మన లైవ్కి.
పదిహేను మంది చూస్తున్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
ఆంటీ గారు ఏం చే ఆంటీ గారు మీరు ఏం చేస్తున్నారు? ఆంటీ గారు ఏం చేస్తారు?
కొనుక్కొని నిద్రపోతున్నాను.
కొనుక్కొని నిద్రపోతుంది. Vignesh good evening. K decisions Chiranjeevi songs steps అందరూ అంకుల్ ఇప్పుడు ఇప్పుడే చూసా. అదుర్స్ అదుర్సా? Thank you. కొట్టండి తిట్టండి సాంగ్ అది రైల్వే స్టేషన్లో ఇంకా వెనక మనుషులు ఉండాలి, లేకపోతే అది పాట స్టెప్ బాగా ఎరగదీయాలి. కొట్టండి కొట్టండి కొయ్యండి గిల్లండి గిచ్చండి చంపండి పిచ్చేను నమ్మండి ప్రేమ. కొట్టండి కొట్టండి కొయ్యండి గిల్లండి గిచ్చండి చంపండి పిచ్చేను నమ్మండి ప్రేమ. అంకుల్ రేపు ఏంటి మీ ప్రోగ్రామ్స్? God is great.
రేపు పొద్దున అంకుల్ బిగ్ బాస్ పంపిస్తాను.
మెంత తుఫాన్ బాబాయ్ గారు. అవును ప్రసాద్ యాదవ్, మెంత అంట. మె మెంత తుఫాన్ మెత్తంగా ముంచిద్దాము చూడండి.
మెంత తుఫానా?
రైల్వే స్టేషన్ బాగా స్పీడ్గా డెవలప్ అయ్యింది. రోజు రైల్వే స్టేషన్ గురించి అడిగేది ఎవరు? విఘ్నేష్ నువ్వేనా?
విఘ్నేష్.
నువ్వేనా? నీకోసమే వీడియో తీసింది. ఇంకా రైన్ ఉందా? మాకేం పట్టడం లేదు వర్షం. ఇందాక స్టేషన్ కాడ పడింది కాసింది, ఊర్లో వాళ్ళ రైల్వే స్టేషన్ కాడ పడింది, ఊరు బయట కాబట్టి.
మా ఊర్లో పడలేదు, ఎక్కడ పడింది?
స్టేషన్ కాడలో తడిసా కాసా.
ప్రసాద్ వాళ్ళు కామెంట్ పెట్టుకున్నారు, లైక్ కొట్టమని మర్చిపోతాము.
లైకులు కొట్టండి. నువ్వేనా విఘ్నేష్ లైక్ కొట్టావా? Thank you. Railway station గురించి రోజు అడిగేది నువ్వేగా, అందుకే రోజు అడుగుతుంటే నీ గోల తట్టుకోలేక పోయి ఇలా వీడియో తీసి పెట్టా.
లైక్ కొట్టండి నాన్న, మర్చిపోకుండా. లైవ్ ముందుకు వెళ్తుంది కొద్దిగా.
స్టేషన్ ముందు సిమెంట్ రోడ్ వేసాడు, స్టేషన్ మీద ప్లాట్ఫామ్ మీద టైల్స్ పరిచారు, ప్లాట్ఫారం రెడీ అయింది, బ్రిడ్జి రెడీ అయింది, పక్కనే చేపకపోటాను పైన ఫ్లైఓవరు. చాలా లాంగ్ ఉంది అంకుల్ స్టేషన్. ఊరికి ఐదు కిలోమీటర్లు టౌన్కి. టౌన్కి రెండు పక్కల స్టేషన్ ఉంది. ఒకటేమో ఇటు పక్క పునుగోడు రూట్లో స్టేషన్ ఉంది, అదే ఐదు కిలోమీటర్లే. ఇది అసలు మెయిన్ కనీర్ స్టేషన్. ఇది రెండు స్టేషన్లు ఇటు అటు, ఎటు పోయినా ఐదు కిలోమీటర్లే. రైల్వేస్లో పని చేస్తారేమో విఘ్నేష్ గారు, ఎందుకు ఎందుకు అడిగింటారంటవా?
చెట్లు కూడా ఉన్నాయి కదా అంకుల్ లోపల. చెట్లు మొక్కలు కూడా పెంచుతున్నారు. స్టేషన్ స్టేషన్ పూర్తయ్యే లోపల మొత్తం రైలు వచ్చే లోపల మొక్కలు పెరుగుతాయి.
వాడేమో మొత్తం వేసిండు.
రైల్వేస్లో పనిచేస్తారా విఘ్నేష్ గారు ఎందుకు అడిగారు. నేను ఒక సాఫ్ట్వేర్ ఉన్ ఉంది లే లాస్ట్ డైమండ్ అన్న, రైల్వే స్టేషన్లో ఏం చేస్తాలే మళ్ళీ ఇంకో జాబు.
నువ్వు సాఫ్ట్వేర్ చేస్తా.
హైదరాబాద్ మా ఊరి నుంచి హైదరాబాద్కి ఉంది ట్రైను త్వరలో. ఇక్కడ ఎక్కితే అక్కడ.
రాత్రి బాగా రసవత్తరంగా ఉంది.
లైవా?
ఆ, ఇప్పుడు క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు రాలేదు.
ఎందుకని క్వశ్చన్ చేసే వాళ్ళందరూ నిద్రపోయారు రాత్రి, పాపం నిద్ర ఉండి ఉండదు పన్నెండు గంటల దాకా లైవ్ మేలుకొని. నేను కూడా ఇంకా ఆపుతాలే కాసేపటికి లైవ్.
ఇంకో పది నిమిషాలు చాపు ఎంతసేపు ఎక్కువసేపు ఉన్నా వాళ్ళకి డబ్బులు పడుతుంది.
అరగంట అరగ అరగంట కన్నా ఎక్కువ ఉంచినా తలకాయ నొప్పి, ఒళ్ళు నొప్పులు తప్ప నుంచి అంత మించి ఏమి ఉండదు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఇదే లైవ్ కాన్సెప్ట్. అంతకుమించి మనకేమో. బాటిల్కి నీళ్ళు పెట్టి పెట్టుకున్నారా?
ఉండలేదు.
హే సకుబాయ్ నే పానేస్తే అదో రకం హాయ్.
సరే, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్ అందరికి కూడా. Thank you, bye bye. రేపు ఉదయం కలుద్దాం లైవ్లో. అంతవరకు సెలవు, బాయ్. అంటే ఇది ఇది ఎఫెక్ట్ బిగ్ బాస్ ఎఫెక్ట్ కాదని నాకు అర్థమైంది. మన లైవ్ ఎఫెక్టే ఎవరు రాకపోవటం. Bye. Okay, good night uncle, good night. Bigg Boss ఎఫెక్టా కాదని బిగ్ బాస్ అయిపోయిన తర్వాత పెట్టా, బిగ్ బాస్ కాదని అర్థమైపోయింది. Good night, good night Vignesh, good night Sai Tej, thank you. Bigg Boss effect.